దయచి మాకు ఎవరో ఒకటి చెప్పరు కాసం మాట్లాడే వరకు నేను ఇక్కడే నిరాహాలు తీసుకుంటే చూస్తున్నాము మాకేదో ఒక సమాచారం వచ్చే వరకు లైతది ఈ వీడియో మిఖర్యానికి అంటే మాధవక సారి మటడండి మా సమస్య తో పరిక్షారం వరక ఇక్కడ నుంచి అయితే మేము అయితే నియం పిల్లలు పెద్దలు మాది రోడ్డు తప్ప మా ఇల్లు ఇకే లేదు కరతడానికి తీలి రోడ్డు లేదు తప్ప మాకు నీరేతే కొంచెం మా ఇంటిని మాకు అప్పకింతం వరకు మేరా హర్చే ఇక్కడ చేసాంటాము సర్ మార్కులైతే ఎమ్మెల్యే మేము ఎమ్మెల్యే బంధువు అని చెప్పుకొని మా ఇల్లంతా రాజకీయ ఈ విధంగా అయితే చేసేసారు డైల్ సార్ అది కనుక్కొని ఆ ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కొని మేమైతే కలుగుతామన్నా మేము ఎస్టీ వాళ్ళము ఎట్లంతా కలిపి ఈ విధంగా అయితే చేసినారు కనుబడి ఉందని ఇది ఇది వంద సంవత్సరాల నుంచి మేమైతే ఇది ఇంట్లోనే ఉంటాం అన్నా మా పెద్ద తరతరాల నుంచి ఇక్కడే ఉన్నాం రాజకీయాన్ని వంద మంది వచ్చి ಮೈಲುನೇ ಇಟ್ಲ ಧ್ವಂಸಿ ಮಾಂಗಳಸೂತ್ರಕೆನ ಪರಿಸ್ಥಿತಿ ಅಂತ ಮಾತೋತಿ ತಿಳದು ಮಾಕು ಕೈಗಿನ ಕೂಡ ಅಂತ ಅಲ್ಲದೆ ಬಾಧ್ಯತ ದಯ ಸಂಬಂಧ ದಯಿಸಿ ಒಕ್ಕಿ ವಾರ್ ಘಟನೆ ಅಂತ మీ మాట కొరకు మేము వెయిట్ చేస్తూ ఉంటామన్నా ఒక్కసారి మాతో మాట్లాడండి మీ పవన్ కళ్యాణ్ సార్ ఒక్కసారి మాతో మాట్లాడండి మీ మీద తప్ప మా ఎవరి మీద అయితే నమ్మకం కనిపించడం లేదు దీని ఎమ్మెల్యే బంధువులు అయితే ఉన్నారు వీళ్ళందరికీ మేమైతే ద్వారనాథ్ రెడ్డి శాఖ రెడ్డి లక్ష్మణ్ రెడ్డి వీళ్ళంతా ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు మేమైతే దళితులం కాబట్టి మేమేం చేయలేక పెద్ద పెద్ద మాకు చేత కాగా రాజకీయ రాజనే ముసలాలు ఉన్నాం మిలాలు ఉన్నాం పెద్ద ఉన్నాం అందరూ ఉన్నామన్నా ఎమ్మెల్యే బంధువులు ఎందుకు మాకు కొట్టింది ఎమ్మెల్యే బంధువులు అయితే ఎందుకు అంటే వాళ్ళకు వాళ్ళకు సంబంధం లేదు అసలు మేము కొన్నామని చెప్పి తప్పు డాక్యుమెంట్ తో వచ్చినారు విలువైన స్థలం ఇది పన్నెండు సెట్ల స్థలము సెంటే యాభై లక్షలు పోతుంది ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి లీగల్ గా ప్రొసీడ్ గా లేకుండా దౌర్జన్యంగా వచ్చినారు ఎవరి దగ్గర కొన్నారు తిరుపతి వాళ్ళ దగ్గర కొన్నామన్నారు ఎవరన్నా లేదు ఇక్కడ ఐదు తరాల నుంచి ఉండే ప్లేస్ మేము ఇక్కడే చూస్తాం మీ నుంచి మా ఏదన్నా మెసేజ్ వచ్చే వరకు కూడా ఇక్కడే ఉంటామన్నా మీ మాట కొరకైతే మేము ఎదురు చూస్తూ ఉంటాం పవన్ జనన్నా అన్నా దయ నుంచి మీద ఎవరు ఎవరి మీద నమ్మకం అయితే లేదు